ప్రేరణ విషయంలో ఘనాకి దవడ పగిలిపోయేలాగా సమాధానం ఇచ్చాడు సిద్ధు. ఏంటి ఈవిడికి సపోర్ట్ చేస్తున్నావు నువ్వు అని అయితే అంటూ ఉంటే సిద్ధు ఏమంటాడంటే, ఆడపిల్లల విషయంలో ఇలా తప్పుగా మాట్లాడావు అంటే నా రియాక్షన్ వేరేలాగా ఉంటుంది అని అయితే మాట్లాడతాడు. మీ ఇంటికి వచ్చానని తెగ రెచ్చిపోతున్నావా అని అయితే ఘన అంటే, మా ఇంటికి కాదు నువ్వు ఎక్కడున్నా సరే నీ ఇంట్లోకి వచ్చినా సరే ఆడపిల్లల గురించి తప్పుగా మాట్లాడడం తన్నేస్తాను నిన్ను అని చెప్తాడనమాట. ఒక ఆడపిల్లని అనకూడని మాటలు అనకూడని మాటలు అంటే అనకూడని మాటలు అంటాడనమాట. మీ అమ్మ నువ్వు అందరూ ఇలాగే అని. వాళ్ళ విషయంలో ఏం జరిగిందో ఏమో మనకు చూపించలేదు, కానీ ఒక ఆడపిల్లనైతే అలా మాట్లాడడం తప్పు కదా, ఇలా చూపించకూడదు సీరియల్లో, కానీ ఇలా మాట్లాడుతూ ఉన్నాడు ఘన. తన క్యారెక్టరైజేషన్ ఇంకా అలా అనమాట, మనం ఇంకా తిట్టుకునేలాగే చేస్తున్నారు. అయితే ఇక ప్రేరణకి కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఎంతైనా వరుసకి చెల్లె అవుతుంది కదా, అస చెల్లి సంగతి పక్కన పెట్టినా ఒక అమ్మాయిని అయితే అలాంటి మాటలు మాట్లాడకూడదు. అయితే సిద్ధు బాగానే బుద్ధి చెప్పాడు అనుకోండి. ఇక ప్రేరణ విషయంలో మరొక ట్విస్ట్ ఏంటి అంటే, ప్రేరణకి టపాసులు అంటే భయం. ఇక ఆ భయంతోనే దూరం దూరంగా ఉంటుంది. ఆ దూరంగా ఉండడంలోనే దీపం మీద తన చీర అయితే పడుతుంది అనమాట. అప్పుడు శైలు చూస్తుంది, ఏ ప్రేరణ అనేలోపే ఇక సిద్ధు అది గమనించి తనని పక్కకు లాగేస్తాడు. ఇంకా లాగడంలో సిద్ధు మీద ప్రేరణ పట్టుకుంటుంది అనమాట. అంటే కౌగిలించుకున్నట్టుగా ఉంటుంది సీన్ చూడడానికి. అది చూసి విజయ్ రెండు చేతులు నోటికి అడ్డం పెట్టుకొని అమ్మ అవ్వ అంటూ మాట్లాడతాడు. అయితే ఇదేంటి ఈ వింత ఏంటి, అసలు అందరూ ఉన్నారన్న కొంచెం కూడా లేదు, సభ్యత లేదు, అసలు ఏంటి ఇల్లు అన్నట్టుగా మాట్లాడతాడనమాట. అప్పుడు మంజులకి కోపం వస్తుంది, సిద్ధు అని పెద్దగా అరిచేస్తుంది అనమాట. ఇంకా ఆమె అలా కోపంగా అరవడంతో సిద్ధు వెనక్కి తిరిగి చూస్తాడు. చూసి ఇంకా ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అందులో ఈ విజయానంద్ మాటలు కూడా ఎలా ఉన్నాయంటే రెచ్చగొట్టేలాగా ఉన్నాయి. ఏం చూసారా అసలు నలుగురు ఉన్నారని కూడా లేదు, వీళ్ళ బిహేవియర్ ఏంటి, వీళ్ళ పద్ధతి ఏంటి, వీళ్ళ పాడేంటి, అలా అలా ఖర్చుకు తిరగడాలు ఏంటి అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటాడు అనమాట. ఇక కోపంగా వెళ్ళిపోతుంది అక్కడి నుంచి. ఇక వీళ్ళ విషయం పక్కన పెడితే ఐశ్వర్య అలాగే ఇందిర ఇద్దరు వాళ్ళిద్దరు కాల్చుకుంటూ ఉంటారు అనమాట టపాసులు. ఈ అందులో రంజిత్కి ఏంటంటే సౌండ్ రాకూడదు, అందులో గంట పర్మిషన్ ఇచ్చాడు. ఇక ఐశ్వర్య చిన్నపిల్లలా మారిపోతుంది, చాలా క్యూట్గా అనిపిస్తుంది. తన మాటలు కానీ తన మాటలు చేష్టలు అంతా కూడా చాలా క్యూట్గా అనిపిస్తూ ఉంటాయి. అప్పుడు రంజిత్ వస్తాడనమాట. ఈ రంజిత్ వచ్చాడు కదా, ఈ చెప్తా ఉండు వీడి పని అన్నట్టుగా పెద్ద పెద్ద బాంబులు, సౌండ్ వచ్చే బాంబులు కాలుస్తుంది అనమాట. ఆయన చెవిలో ఇయర్ పాడ్స్ పెట్టుకో ఉంటాడు, వినిపించుకోడు అనమాట. ఇదేంటి ఇంత పెద్ద పెద్ద బాంబులు కాలుస్తున్నా కూడా మనిషిలో చలనమే లేదు అని అయితే అనుకుంటూ, సార్ ఓనర్ గారు మీకు వినపడుతుందా అని అంటూ ఉంటే, నీకు ఇచ్చిన గంట టైంలో అరగంట అయిపోయింది అంటే, అవునులేండి తెలుసులే, అయినా ఎప్పుడు ముమ్మని పెట్టుకొని ఉంటారేంటి, రండి సరదాగా మీరు కూడా కాల్చండి అంటూ రంజిత్ని కూడా ఇన్వాల్వ్ చేస్తుంది టపాసులు కాల్చడంలో. అలా రంజిత్ కాలుస్తూ ఉన్నప్పుడు ఇక ఐశ్వర్య కేరింతలు సంతోషం ఇదంతా చూసి రంజిత్కే తెలియకుండా ఐశ్వర్యలో ప్రేమలో పడిపోయేలా ఉన్నాడు అనమాట ఇతగాడు. ఇక ఐశ్వర్యనే చూస్తూ ఉంటాడు, తనంత హ్యాపీగా అంత ఇదిగా ఉంటే రంజిత్ కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే ఆ ఇంట్లో ఒంటరిగా ఉంటున్నాడు, తల్లిదండ్రులకి దూరంగా ఉంటున్నాడు, ఆ ఇంటికి ఒక దీపం కానీ వెలుగు కానీ ఏమీ లేదు కదా. వీళ్ళు వచ్చినప్పటి నుంచి ఆ ఇంట్లో కొంచెం సంతోషం కానీ వెలుగు చీకట్లు ఇవన్నీ చీకట్లు అనేవి పోయి కొంచెం వెలుగు అనమాట. ఇక అంత హ్యాపీగా ఉన్న ఐశ్వర్యం చూసి హ్యాపీయా అంటాడు. చాలా హ్యాపీ అండి ఓనర్ గారు అని ఐశ్వర్య చెప్తుంది అనమాట. సరే ఐశ్వర్య అని చాలా ప్రేమగా కూడా పిలుస్తాడు. ఐశ్వర్య నీకు ఇచ్చిన టైంలో గంట టైంలో ఆల్మోస్ట్ అయిపోయింది, ఈ గంటలో కాల్చుకొని త్వరగా వచ్చేసేయాలని చెప్పగానే సరే ఓనర్ గారు అంటూ సంతోషపడుతుంది. రంజిత్లో మార్పు ఇదంతా చూస్తూ ఉంటే మన డైరెక్టర్ గారు ఐషుకి జత చేసేలాగా ఉన్నాడు ఉన్నాడనమాట. మొత్తం ఇది ఏం జరుగుతుందో కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.